హాయ్ ఫ్రెండ్స్, ఇది వరకు 450 క్వశ్చన్ చేయడం జరిగింది మన కరెంట్ అఫైర్స్లో. ఇప్పుడు 451 2025కు సంబంధించి చాలా ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ చేయడం జరుగుతూ ఉంది మీ అందరి కోసం. 451 క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ముందుగా అందరూ కూడా లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి కూడా కనీసం ముగ్గురికి షేర్ చేయండి ప్లీజ్. ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. సరే, క్వశ్చన్స్కి వెళ్ళిపోదాం. 451, ఫ్రెంచ్ ఓపెన్ 2025 మెన్స్ సింగిల్స్ విజేత. ఫ్రెంచ్ ఓపెన్ 2025 మెన్స్ సింగిల్స్ విజేత కార్లోస్ ఆల్కరాజ్, స్పెయిన్. అదేవిధంగా రన్నర్ వచ్చేసి, సారీ, ఈ కార్లోస్ ఆల్కరాజ్కు ఇది రెండవ ఫ్రెంచ్ ఓపెన్ అనమాట. ఫ్రెంచ్ ఓపెన్కి సంబంధించి ఇది రెండవ టైటిల్ అనమాట. ఓవరాల్గా గ్రాండ్ స్లమ్లో ఇది ఐదవది అనమాట. ఇంతవరకు ఎన్ని గ్రాండ్ స్లమ్ టైటిల్స్ అంటే ఐదు టైటిల్స్ ఉన్నాయి అతనికి, ఓకేనా? ఫ్రెంచ్ ఓపెన్ పరంగా రెండవది అనమాట. కార్లోస్ ఆల్కరాజ్ వార్తల్లో ఉన్నాడు, గుర్తుపెట్టుకోవాలి. స్పెయిన్ దేశానికి చెందిన Carlos Alcaraz French open men's single విజేత అనమాట. నెక్స్ట్ 452, ఫ్రెంచ్ ఓపెన్ 2025 మెన్స్ సింగిల్ రన్నర్. చూడండి, విన్నర్ వచ్చేసి కార్లోస్ ఆల్కరాజ్ కదా, రన్నర్ వచ్చేసి జెన్నిక్ సిన్నర్ అనమాట. జెన్నిక్ సిన్నర్ ఇటలీ. ఈ జెన్నిక్ సిన్నరే ఆస్ట్రేలియన్ ఓపెన్లో విన్నర్ అయ్యాడు ఈ సంవత్సరం. ఆస్ట్రేలియన్ ఓపెన్లో విన్నర్ జెన్నిక్ సిన్నరు, ఫ్రెంచ్ ఓపెన్లో అయితే ఇతను రన్నర్ అనమాట. జెన్నిక్ సిన్నర్, సిన్నర్ ఇటలీ దేశం అనమాట జెన్నిక్ సిన్నర్ది. Next 453, French open 2025 women single winner. Women single winner వచ్చేసి కోకో గాఫ్. ఈ కోకో గాఫ్ది అమెరికా అనమాట. ఫ్రెంచ్ ఓపెన్ పరంగా ఇది అది మొదటి టైటిల్ ఆమెకి. ఫ్రెంచ్ ఓపెన్ పరంగా మొదటి టైటిల్, ఓవరాల్గా రెండవ గ్రాండ్ స్లామ్ అనమాట. కాబట్టి గుర్తుపెట్టుకోవాలి, కోకో గాఫ్ ఉమెన్ సింగిల్ విన్నర్గా నిలిచింది. అమెరికాకు చెందినటువంటి ఈ కోకో గాఫ్కు ఇది రెండవ గ్రాండ్ స్లమ్, మొదటి ఫ్రెంచ్ ఓపెన్ అనమాట. Question number 454, French open 2025 women single runner. Women single runner, women single runner వచ్చేసి అరీనా సబలెంకా, బెలారస్. రన్నరు అరీనా సబలెంకా, బెలారస్ అనమాట. విన్నర్ అయితే కోకో గాఫ్ అమెరికా, రన్నర్ అయితే కనుక అరీనా సబలెంకా, బెలారస్. చాలా చాలా important. 455, question number 455, French Open 2025 men double winners. So men doubles అడుగుతున్నాడు విన్నర్స్ను. మార్సెల్ గ్రానలర్స్ స్పెయిన్, హొరాసియో బెజలాస్, ఓకేనా? హొరాసియో జబలస్ వచ్చేసి అర్జెంటీనా. వీళ్ళిద్దరు విన్నర్స్ అనమాట. మళ్ళీ చెప్తున్న వాళ్ళ పేర్లు: మార్సెల్ గ్రానలర్స్ స్పెయిన్, Horacio Zeballos, Argentina. మళ్ళీ చెప్తున్నా, ఎందుకంటే డబుల్స్ కాబట్టి కొద్దిగా వాళ్ళ పేర్లు మనకు అంత పరిచయం ఉండవు. ఓకేనా? మెన్ సింగిల్ అయితే మనం చూస్తూ ఉంటాం, ఉమెన్ సింగిల్ చూస్తూ ఉంటాం. కాబట్టి ఇక్కడ మెన్ డబుల్స్ వచ్చేసి మార్సినా గ్రానలర్స్ స్పెయిను, హొరాసియో జబలస్ Argentina. Next 456, French Open 2025 men doubles runners అనమాట. మెన్ డబుల్స్ రన్నర్స్ వచ్చేసి జాయ్ సాలిస్ బెర్రీ, జాయ్ సాలిస్ బెర్రీ. ఈ జాయ్ సాలిస్ బెర్రీది ఇంగ్లాండ్ అనమాట. మరొకరు నీల్ స్కూప్సీ, నీల్ స్కూస్పీ అనమాట, ఇంగ్లాండ్. ఈ Joy Salisbury, sorry, Joy Salisbury England, Neil స్కూపీ వచ్చేసి ఇంగ్లాండ్. ఇద్దరు ఇంగ్లాండ్కి చెందిన వాళ్ళు రన్నర్లుగా మిగిలారు. ఓకేనా? మెన్ డబుల్స్ రన్నర్స్ అనమాట. జాయ్ సాలిస్ బెర్రీ, నీల్ స్కూస్పీ గుర్తుపెట్టుకోవాలి. Question number 457. Men doubles అయిపోయినారు, ఇప్పుడు ఉమెన్స్ చూడాలి. ఉమెన్ చూద్దాం. French Open 2025 women double winners. French Open 2025 women double winners Sara Errani Italy, Jasmine Paolini Italy. ఇటలీకి చెందినటువంటి వాళ్ళు ఇద్దరు అనమాట వీళ్ళిద్దరు. సారా ఎరాని, జాస్మిన్ పావోలిని. సారా ఎరాని, జాస్మిన్ పావోలిని. ఈ సారా ఎరాని, జాస్మిన్ పావోలిని విన్నర్స్ అయ్యారనమాట ఇటలీకి చెందిన వాళ్ళు. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 458 చూద్దాం. 458 French Open 2025 women double runners winner చూసే ఇప్పుడు రన్నర్స్ చూద్దాం. అన్నా డనిలీనా కజకిస్తాన్, అలెగ్జాండ్రా క్రోనిక్ సెర్బియా. అన్నా డనిలీనా కజకిస్తాన్, అలెగ్జాండ్రా క్రునిక్ సెర్బియా. వీళ్ళిద్దరు కూడా ఫ్రెంచ్ ఓపెన్ 2025 ఉమెన్ రన్నర్స్గా నిలిచారనమాట. ఎవరు వీళ్ళిద్దరు? అన్నా డనిలినా, అలెగ్జాండ్రా క్రునిక్ అనమాట. అలెగ్జాండ్రా క్రునిక్. ఇదనమాట ఉమెన్ డబుల్ సంబంధించి winners, runners. Next 451 9, 459 చూద్దాం. French Open 2025 mixed doubles winners. Mixed doubles winners చూద్దాం. సారా ఎరాని ఇటలీ, ఆండ్రియా వవసోరి ఇటలీ. ఇటలీకి చెందినటువంటి వీళ్ళిద్దరు కూడా విన్నర్స్గా నిలిచారనమాట. సారా ఎరాని, ఆండ్రియా వవసోరి. సారా ఎరాని, ఆండ్రియా వవసోరి వీళ్ళిద్దరు కూడా మిక్స్డ్ డబుల్స్ విన్నర్స్ అనమాట. Next 460 French Open 2025 mixed doubles runners. Mixed doubles runners ఎవరంటే కనుక Taylor Townsend America, Ivan King America.
Taylor Townsend America, Ivan King America. అమెరికాకు చెందిన వీళ్ళిద్దరు రన్నర్స్గా ఉన్నారన్నమాట. ఇటలీకి చెందినటువంటి వాళ్ళు విన్నర్స్గా నిలిస్తే అమెరికాకు చెందిన వాళ్ళు రన్నర్లుగా నిలిచారనమాట మిక్స్డ్ డబుల్స్లో. కాబట్టి ఇవన్నీ నోట్ చేసుకోవాలి. French Open men single winner runner, French Open women single winner runner, French Open men doubles winners runners, French Open women doubles winners runners, ఇక్కడ మిక్స్డ్ ఇక్కడ విన్నర్స్ రన్నర్స్ చాలా important. Next 461 global gender gap index లింగ అసమానత్వ సూచి 2025 ప్రకారం భారతదేశ ర్యాంక్ ఎంత? చాలా ఇంపార్టెంట్ అనమాట. జెండర్ గ్యాప్ రిపోర్టు ఇటీవలనే రిలీజ్ చేశాడు. Gender gap report 131 India rank అనమాట. 131 ఇండియా ర్యాంక్ అనమాట, గుర్తుపెట్టుకోవాలి. మన స్కోర్ వచ్చి 64.1 స్కోర్తో ఉంది. స్కోర్ అయితే 64.1, ర్యాంక్ అయితే 131, గత ఏడాది 129, అంటే 2 స్థానాలు మనం దిగజారిపోయాము. గత ఏడాదితో పోల్చినప్పుడు 2 స్థానాలు మనం దిగజారిపోవడం వల్ల ఇప్పుడు ర్యాంక్ 131లో నిలవడం జరిగిందనమాట ఈ జెండర్ గ్యాప్ రిపోర్ట్లో. గుర్తుపెట్టుకోవాలి, జెండర్ గ్యాప్ రిపోర్ట్లో 131, 131 అనమాట. గత ఏడాది 129, ఈ ఏడాది స్కోర్ 64.1. క్వశ్చన్ నెంబర్ 462 చూద్దాం. 462 గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ 2025 ప్రకారం టాప్ 4 దేశాలు. గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ 2025 ప్రకారం టాప్ 4 దేశాలు ఐస్లాండ్, ఫిన్లాండ్, నార్వే, ఇంగ్లాండ్. చూడండి, ల్యాండ్లే ఉన్నాయి చూడండి. ఐస్లాండ్, ఫిన్లాండ్, నార్వే, ఓకేనా, ఇంగ్లాండ్ అనమాట. ఈ గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్లో టాప్ 4 దేశాలు అనమాట, మర్చిపోకూడదు, చాలా ఇంపార్టెంట్ రిపోర్ట్ అనమాట ఇది. Iceland, Finland, Norway, England. Iceland, Finland, Norway, England. Iceland, Finland, Norway, England. ఓకేనా? దీన్ని ఎవరు రిలీజ్ చేస్తారు ఈ రిపోర్ట్ అంటే World Economic Forum. World Economic Forum అనమాట. వరల్డ్ ఎకనామిక్ ఫోరం వాళ్ళే రిలీజ్ చేస్తారు ప్రతి ఏటా కూడా జెండర్ గ్యాప్ రిపోర్ట్ అది కూడా మైండ్లో పెట్టుకోవాలి. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 463 చూద్దాం. గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్ 2025 ప్రకారం చివరి స్థానంలో నిలిచిన దేశం. చివరి స్థానంలో పాకిస్తాన్ ఉందన్నమాట. మొత్తం 148 దేశాల జాబితాలో 148వ స్థానంలో పాకిస్తాన్ ఉంది. 147 సుడాను, 146 చాదు, 145 ఇరాను. మళ్ళీ చెప్తున్నా, 148వ స్థానం చివరి స్థానం పాకిస్తాన్. దాని తర్వాత చూస్తే సుడాను, చాదు, ఇరాను. సుడాను, చాదు, ఇరాను గుర్తుపెట్టుకోవాలి. సుడాన్, చాదు, ఇరాను. దేని తర్వాత? పాకిస్తాన్ తర్వాత. చివరి స్థానం ఇంపార్టెంట్ పాకిస్తాను. ఒకవేళ చివరి స్థానంలో ఉన్న 4 దేశాలు చూస్తే ఓకేనా, సుడాను, చాదు, ఇరాను పాకిస్తాన్ తర్వాత.
నెక్స్ట్ 464 global gender gap 2025 రిపోర్ట్లో తీసుకున్న 4 అంశాలు ఏవి? చూడండి, జెండర్ గ్యాప్ రిపోర్ట్లో 4 అంశాల ఆధారంగా దీన్ని రిపోర్ట్ను వెల్లడించారనమాట. అవి ఏవి అని అడుగుతున్నాడు. స్త్రీ పురుష ఆర్థిక భాగస్వామ్యాన్ని చూశాడు. స్త్రీ పురుష ఆర్థిక భాగస్వామ్యం, ఆరోగ్యపరమైన స్థితిగతులు, ఆరోగ్యపరమైన స్థితిగతులు, విద్యాపరమైన స్థితిగతులు, విద్యాపరమైన స్థితిగతులు, ఆరోగ్యపరమైన స్థితిగతులు. నెక్స్ట్ రాజకీయ సాధికారిత, అదేవిధంగా మరొకటి ఏంటి? రాజకీయ సాధికారిత. ఈ 4 అంశాల ఆధారంగానే ఈ రిపోర్ట్ను వెల్లడించడం జరిగిందనమాట. ఇంపార్టెంట్గా గుర్తుపెట్టుకోవాలి. స్త్రీ పురుష ఆర్థిక భాగస్వామ్యం, ఆరోగ్యపరమైన స్థితిగతులు, విద్యాపరమైన స్థితిగతులు, అదేవిధంగా రాజకీయ సాధికారత. గ్లోబల్ జెండర్ గ్యాప్ రిపోర్ట్కు సంబంధించి అన్ని అంశాలు కూడా మీకు బిట్ల రూపంలో కవర్ చేయడం జరిగిందనమాట. నెక్స్ట్ క్వశ్చన్స్కి వెళ్ళిపోదాం. ముందుగా అందరూ లైక్ చేయాలి, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మీ ఫ్రెండ్స్కు కూడా షేర్ చేయండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు లైక్ చేయాలి, ప్లీజ్ అందరూ లైక్ చేయాలి. అదేవిధంగా దీనికి సంబంధించి కరెంట్ అఫైర్స్ మనం పీడిఎఫ్ కావాలనుకుంటే మీకు ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా మీకు పంపించడం జరుగుతుందన్నమాట. మనం చేసే క్లాసుల్లో ఏవైతే నేను చెప్తున్నానో ఆ క్వశ్చన్స్ అన్నీ మీకు అందుతాయి. ఓకేనా? 50 రూపీస్ ఫోన్పే చేయాల్సి ఉంటుందన్నమాట. 8186006848 అనే నెంబర్కి మీరు 50 రూపీస్ ఫోన్పే చేసినట్లయితే కనుక ఈ క్వశ్చన్స్ అన్నీ కూడా నేను పీడిఎఫ్ రూపంలో మీకు పంపిస్తాను. వాటిని జిరాక్స్ తీసుకొని మీరు చదువుకోవచ్చు. చాలా ఇంపార్టెంట్ బిట్స్ ఉంటాయి అన్నమాట అన్నీ కూడా. ఓకేనా? సరే, 465 క్వశ్చన్ చూద్దాం. 2025 సంవత్సరంలో చేర్చబడిన భారతదేశంలో 86, 87, 88, 89 రామ్సర్ సైట్లు ఏవి? చూడండి, 86వ రామ్సర్ సైటు, 87వ రామ్సర్ సైటు, 88వ రామ్సర్ సైటు, 89వ రామ్సర్ సైటు, ఇవన్నీ కూడా భారతదేశంలో ఉన్నటువంటివి అనమాట. ఇవి ఈ ఏడాది చేర్చబడ్డాయి కాబట్టి చూసుకోవాలి. 86వది తమిళనాడులోని చక్కరకొట్టై పక్షుల అభయారణ్యం, 87వది తమిళనాడులోని తీర్థంగల్ పక్షుల అభయారణ్యం, 88వది సిక్కింలోని కేచియోపల్లి వెట్లాండ్ అనమాట, 89వది ఓకే జార్ఖండ్లోని ఉద్వా సరస్సు అనమాట. ఈ 4 కూడా రామ్సర్ సైట్ల జాబితాలో చేర్చబడ్డాయి అనమాట. కాబట్టి 86వది ఏంది? తమిళనాడులోని చక్కరకొట్టై, 87వది తమిళనాడులోని తీర్థంగల్, 88వది ఓకేనా ఎక్కడ సిక్కింలో ఉన్నటువంటి కేచియోపల్రి, 89వది జార్ఖండ్లోని ఉద్వా. కాబట్టి ఈ 4 కూడా గుర్తుపెట్టుకోవాలి రీసెంట్గా చేర్చబడినటువంటివి. ఏవేవి? ఒకటి తమిళనాడులో తీర్థంగల్, తమిళనాడులో చక్కరకొట్టాయి, అదేవిధంగా సిక్కింలోని ఉద్వా, జార్ఖండ్లోని కేచియోపల్రి. నెక్స్ట్ 466, 466 క్వశ్చన్ చూద్దాం. 2025 జూన్ 4న భారతదేశంలో చేర్చబడిన 90, 91వ రామ్సర్ సైట్లు. ఇంతవరకు 89 ఉన్నాయి ముందు, ఇప్పుడు మళ్ళీ 2 చేర్చబడ్డాయి. 90వది ఒకటి, 91వది ఒకటి. ఏంటి ఆ రెండు? రీసెంట్గా మొత్తం 91 ఉన్నాయన్నమాట మన భారతదేశంలో. కాబట్టి 90, 91 చూద్దాం. ఓకేనా? 90వది రాజస్థాన్లోని కిచాన్ వెట్లాండ్ అనమాట.
రాజస్థాన్లోని కిచాన్ వెట్లాండ్, రాజస్థాన్లోని కిచాన్ వెట్లాండ్. ఓకేనా? మన ఇళ్ళలో కిచెన్ ఉంటుంది కదా, అది గుర్తుపెట్టుకోండి. కిచాన్ వెట్లాండ్ ఎక్కడ ఉంది? కిచాన్ వెట్లాండ్ రాజస్థాన్లో ఉంది. ఎన్నవది ఇది? 90వ వెట్లాండ్ అనమాట మన దేశంలో. నెక్స్ట్ 91వది రాజస్థాన్లోని మోనార్ వెట్లాండ్ అనమాట. మోనార్ వెట్లాండ్ అనమాట. 91వది అయితే మోనార్ వెట్లాండ్, ఇది కూడా రాజస్థాన్లోనే ఉంటుంది. బట్ రాజస్థాన్లో రెండు చేర్చబడ్డాయి. ఒకటి Khichan wetland, Monar wetland. Khichan wetland, Monar wetland గుర్తుపెట్టుకోవాలి. అలా ఇప్పటికి మొత్తం భారతదేశం సంబంధించి 91 రామ్సర్ సైట్లు ఉండగా అత్యధికంగా తమిళనాడులో రామ్సర్ సైట్లు ఉన్నాయన్నమాట. 20 రామ్సర్ సైట్ల వరకు తమిళనాడులోనే ఉన్నాయి. కాబట్టి 91లో తమిళనాడులో అత్యధికంగా ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. తమిళనాడు తర్వాత అత్యధికంగా ఉత్తరప్రదేశ్లో ఉంటాయన్నమాట. ఉత్తరప్రదేశ్లో వెట్లాండ్స్ ఉంటాయన్నమాట, గుర్తుపెట్టుకోవాలి. క్వశ్చన్ నెంబర్ 467, 2025 జూన్ 12న గుజరాత్లోని అహ్మదాబాద్ నుంచి లండన్కు బయలుదేరిన విమానం కొన్ని నిమిషాల్లోనే అహ్మదాబాద్లో కూలి ఒకరి మినహా మిగతా 241 మంది ప్రాణాలు కోల్పోగా దుర్ఘటనకు గురైన విమానం పేరేమిటి? చూడండి, ఇటీవలనే మన అందరినీ కూడా కలిసివేసినటువంటి గొప్ప దుర్ఘటన అనమాట. అహ్మదాబాద్లో, గుజరాత్లోని అహ్మదాబాద్లో జరిగిన దుర్ఘటన, ఒక విమానం కూలిపోవడం జరిగిందనమాట. లండన్కు వెళ్తున్నటువంటి విమానం అహ్మదాబాద్ నుంచి, ఓకేనా? కాబట్టి ఆ విమానం పేరు అడుగుతున్నాడు. Air India Boeing 787-8 Dreamliner విమానం. మళ్ళీ చెప్తున్నా, Air India Boeing 787-8 Dreamliner విమానం. మళ్ళీ చెప్తున్నా, ఇంపార్టెంట్ కాబట్టి Air India Boeing 787-8 Dreamliner అనేటువంటి విమానం అనమాట. ఎంతమంది చనిపోయారు? 241 మంది విమానంలో ఉండగా వాళ్ళు చనిపోతారు. మొత్తం 242 మంది ఉంటారు. 242లో ఒకరు ప్రాణాలతో బతికారు, రమేష్ అనేటువంటి వ్యక్తి అనమాట. రమేష్ అనేటువంటి వ్యక్తి, మిగతా అందరు కూడా ప్రాణాలు కోల్పోయారనమాట. చూడండి ఎంత పెద్ద దుర్ఘటనను. కాబట్టి ఇంపార్టెంట్ విషయం. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ 468, 468, ఆంధ్రప్రదేశ్లోని అర్హులైన 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదివే విద్యార్థులందరికీ 15,000 రూపాయలను అందించే తల్లికి వందనం, ఓకేనా, పథకం ఎప్పుడు ప్రారంభించబడింది? చూడండి, తల్లికి వందనం అనేటువంటి పథకం ద్వారా 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ చదివే వారి వరకు, ఓకేనా, వారి యొక్క తల్లుల ఖాతాల్లో 15,000 రూపాయలు ఏటా చెల్లిస్తారనమాట. కాబట్టి ఈ సంవత్సరానికి సంబంధించి 15,000 రూపాయలు చెల్లించడం జరిగిందనమాట. ఒక 2,000 రూపాయలు ఓకేనా స్కూల్ మేనేజ్మెంట్కు సంబంధించి వాటిని ఉపయోగించుకోవడం జరుగుతుంది.
13,000 రూపాయలు విద్యార్థికి అందిస్తారు. 2,000 రూపాయలు వచ్చేసి స్కూల్ మేనేజ్మెంట్కు ఆ ఖర్చులను ఉపయోగిస్తారనమాట. అలా 15,000 చెల్లిస్తారు. డేట్ గుర్తుపెట్టుకోవాలి, చాలా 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 ఇంపార్టెంట్ డేటు 2024 జూన్ 12, జూన్ 12వ తారీఖున అనమాట. 2024 జూన్ 12 గుర్తుపెట్టుకోవాలి. చూడండి, 67.27 లక్షల మందికి తల్లుల ఖాతాల్లో జమ చేశారనమాట. ఎన్ని లక్షల మందికి? 67.27 లక్షల మంది తల్లుల ఖాతాల్లో దీన్ని జమ చేయడం జరిగింది. దీనికోసం 8,745 కోట్లు ఖర్చు చేయడం జరిగింది. 8,745 కోట్లు, 8,745 కోట్ల రూపాయలు ఖర్చు చేయడం జరిగింది అనమాట ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. నెక్స్ట్ 469, 469, 15 ఏళ్ల లోపు చిన్నారులకు సోషల్ మీడియాను బ్యాన్ చేసిన దేశం ఏంది? అంటే 15 ఏళ్ల లోపు ఉన్న వాళ్ళు సోషల్ మీడియా వాడకూడదని చెప్పేసి సోషల్ మీడియాను బ్యాన్ చేసిన దేశం ఫ్రాన్స్ అనమాట ఇటీవల. చాలా గొప్ప విషయం అనమాట. ఖచ్చితంగా ప్రతి దేశంలో కూడా ఇది తీసుకురావాలి. ఎందుకంటే చిన్న పిల్లలు ఎక్కువగా సోషల్ మీడియాకు బానిసలు అవుతూ ఉన్నారనమాట. చదువుకునే వయసు, ఆడుకునే వయసు వాళ్ళది కాబట్టి చదువుకోవడం తగ్గిపోయింది, ఆడుకోవడం కూడా తగ్గిపోయింది అనమాట సోషల్ మీడియా వల్ల. కాబట్టి సోషల్ మీడియాను బ్యాన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నమాట. అలా ఇటీవల గొప్ప దేశం ఒక దేశం ఫ్రాన్స్ దేశం సోషల్ మీడియాను 15 ఏళ్ళ పిల్లలకు బ్యాన్ చేయడం జరిగిందనమాట. ఫ్రాన్స్ అధ్యక్షుడు ఎవరంటే కనుక ఇమాన్యువల్ మ్యాక్రాన్. 2024 గణతంత్ర దినోత్సవ వేడుకలకు ఇతను చీఫ్ గెస్ట్గా మన ఇండియాకు రావడం జరిగింది 2024లో ఇమాన్యువల్ మ్యాక్రాన్. ఓకేనా? ఫ్రాన్స్ ప్రధానమంత్రి ఎవరంటే కనుక ఫ్రాంకోయిస్ బైరో, ఫ్రాంకోయిస్ బైరో అనమాట. ఫ్రాంకోయిస్ బైరో గుర్తుపెట్టుకోవాలి, ఫ్రాంకోయిస్ బైరోను. ఇవి అనమాట ఇవాల్టి, ఓకేనా, చాలా ముఖ్యమైన కరెంట్ అఫైర్స్. మళ్ళీ మరొక క్లాస్లో కరెంట్ అఫైర్స్తో రావడం జరుగుతుంది మీకోసం. కాబట్టి ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ ఉంటే వారికి షేర్ చేయండి. ఓకేనా? వీటిని కంటిన్యూ చేయడం జరుగుతుంది అనమాట. కరెంట్ అఫైర్స్ నెంబర్లు పెరిగిపోతూ ఉంటాయి, 1000 బిట్స్ వరకు కూడా వస్తాయి. ఓకేనా? కాబట్టి ఇంపార్టెంట్ బిట్స్ అన్ని కూడా మీకోసం చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని సపోర్ట్ చేస్తే కనుక, ఓకేనా, లైక్ చేస్తే సపోర్ట్ చేసినట్టే. మీరు క్లాస్ వింటే మమ్మల్ని సపోర్ట్ చేసినట్టు కాదు, మీరు లైక్ చేస్తే సపోర్ట్ చేసినట్టు, ఇది మీకు అవసరం అవుతూ ఉన్నట్టు. మీరు లైక్ చేయకపోతే ఇది మీకు అవసరం లేదని మాకు ఖచ్చితంగా ఆ సమాచారం తెలుస్తుంది అన్నమాట మీ లైక్స్ వల్ల. కాబట్టి మేము అంత మక్కువ చూపము, కాబట్టి మేము వీటిని తగ్గించడం జరుగుతుందన్నమాట. మీకు ఇంట్రెస్ట్ ఉండి అవసరం అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి. ఖచ్చితంగా మరిన్ని క్లాసులు చేయడం జరుగుతుందన్నమాట, ఫాస్ట్ ఫాస్ట్గా, లేదా స్లో అవుతుందన్నమాట. కాబట్టి దయచేసి మీకోసమే నేను చెప్పేది, మీకు బాగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు అందరూ కూడా లైక్ చేసి మరిన్ని క్లాసులు చేసే విధంగా చేయండి మమ్మల్ని, దయచేసి ప్రతి ఒక్కరిని కూడా. ఓకేనా? రైట్.